Hi guys, welcome back to my channel. ఈ వీడియోలో అయితే నేను మీకు సో ఎయిర్టెల్లో Recharge ఎలా చేయాలో చెప్తాను అనమాట. దానికైతే ముందు అందరూ నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. సో ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మీరు ఎయిర్టెల్ అయితే ఓపెన్ చేసుకోండి. ఎయిర్టెల్ ఓపెన్ చేసుకున్న వెంటనే మీకైతే అక్కడ చూస్తుంటే మొబైల్ Recharge అని ఉంటుంది అనమాట. సో చూపిస్తాను చూడండి, అక్కడ చాలా ఉంటాయి. మీరు దేన్ని పడితే దాన్ని అయితే క్లిక్ చేసి పాకండి, ఎందుకంటే మీరు మళ్ళీ అమౌంట్ పే చేయాలన్నమాట. సో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సో ఇక్కడ రీ పే బిల్స్ అని ఉంది చూడండి, దా దాని సైడే ఉంటుంది అనమాట Recharge అని. సో దాన్ని అయితే మీరైతే క్లిక్ చేసుకోండి అనమాట. అండ్ క్లిక్ చేసిన వెంటనే అక్కడైతే మీరు ఏ మొబైల్ నెంబర్తో Recharge చేసుకోవాలో అని వస్తుంది. సో మొబైల్ ఇప్పుడు నేను Recharge మీద క్లిక్ చేశాను కదా, అక్కడ చూపిస్తున్నాను చూడండి. సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను కదా. అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు చూసుకుంటే నాకైతే ఓపెన్ అయిందనమాట. అక్కడ చూసుకుంటే ఏ మొబైల్ నెంబర్తో Recharge చేసుకోవాలో అని చెప్తుంది అనమాట. సో నాకైతే ఈ నెంబర్ అయితే ఓకే, నేనైతే ఈ నెంబర్కి అయితే Recharge చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ చూసుకుంటే నాకైతే పేమెంట్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను చూడండి. So two forty nine nine అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో దీన్ని ఎలా పే చేయాలో అయితే చెప్తాను చూడండి గైస్. సో దీన్ని పే చేయడానికి మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ క్లారిటీ చెప్తాను, ఇక్కడే ఫుల్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో మళ్ళీ ఇది అర్థం కాకపోతే మీరు ఒకవేళ Recharge చేయలేరు అనమాట. సో నేను చెప్తాను చూడండి గాయస్. సో ఇప్పుడు ఏం చేస్తారంటే అక్కడ Recharge పే బిల్ అని ఉంటుంది అనమాట. దాని మీద సెలెక్ట్ చేసిన వెంటనే అక్కడ మీకైతే సో ఫస్ట్ అయితే ఫోన్పే, పేటిఎం అవి చూపిస్తుంది. అది కాకుండా మనం ఫోన్పేలో ఫోన్ ఇప్పుడు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పేకి వెళ్ళి అయితే మనం అమౌంట్ అయితే పే చేయాలి. పేటిఎం మీద క్లిక్ చేస్తే సేమ్ అదే విధంగా ఫోన్పేలో ఎలా చేస్తామో అదే విధంగా చేయాలన్నమాట. అదే అక్కడ ఎయిర్టెల్ అని చూడండి. సో దాని మీద క్లిక్ చేస్తే మీరు ఎయిర్టెల్లో నుంచి అయితే మనీ అయితే పే చేయాలన్నమాట గైస్. అండ్ కింద క్రెడిట్ కార్డ్ అని ఉంది. సో క్రెడిట్ కార్డు మీద క్లిక్ చేస్తే మీరు అయితే credit card or debit card details ఇచ్చి అయితే మనీ అయితే పే చేయాలన్నమాట. అండ్ అక్కడ చూసుకుంటే మీకు యూపీఐ అని అంటారు అనమాట. యూపీఐ మీద క్లిక్ చేసిన హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అయితే క్యాష్ బ్యాక్ అయితే ఉంది చూడండి గైస్ మీకు. సో ఇదేం లేదన్నమాట, యూపీఐ కూడా same as it is U P I మీద క్లిక్ చేస్తే మీరు ఫోన్పే ఆర్ పేటిఎంకి వెళ్ళి అయితే మనీ అయితే పే చేయాలి. లేకపోతే అక్కడ యూపీఐ ఐడి అయితే ఎంటర్ చేస్తే మీరైతే ఏదో ఒక యాప్ నుంచి అయితే మీరైతే పే చేసేయవచ్చు అనమాట. సో నెట్ బ్యాంకింగ్ కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరైతే మనీ ఇక్కడి నుంచే పే చేసేయండి, ఎయిర్టెల్ నుంచి ఈజీగా అయితే మనీ పే చేసేయండి. జస్ట్ పే బిల్ మీద క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఎంటర్ చేసి మీ పిన్ నెంబర్ ఎంటర్ చేసేస్తే సరిపోతుంది అనమాట. అమౌంట్ అయితే సక్సెస్ఫుల్. ఫోన్పే కూడా అంతే, జస్ట్ ఫోన్పేకి వెళ్ళి మీ అక్కడ చూపిస్తుంది అనమాట మీకు నోటిఫికేషన్స్ ఈ విధంగా మెసేజ్ వచ్చింది, పే చేయండి Recharge చేసుకోండి అని. సో నెంబర్ మీరు పిన్ నెంబర్ క్లిక్ చేస్తే సరిపోతుంది. డెబిట్ కార్డ్ డీటెయిల్స్ కూడా అంతే, మీ డెబిట్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేసి పిన్ ఎంటర్ చేసి పే చేసేయచ్చు అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను గైస్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం guys. Okay guys, bye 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 guys, bye.